Jaganmohan Reddy గారు రాప్తాడు పర్యటనలో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో హెలికాప్టర్కి సంబంధించి, అది భద్రతా వైఫల్యంగా భావించాలా లేకపోతే ఏదైనా కుట్ర లాంటిది ఏదైనా ఉందంటారా?
ఇది విచిత్రంగా ఉందండి. ఇక్కడ పరిటాల సునీతమ్మ గారు మా సునీత గారు మాట్లాడింది విన్నాను. ఈ పోలీసులు ఎందుకు అంత సెక్యూరిటీ ఇస్తున్నారు, మాకన్నా కూడా ఇంతమంది ఎస్పీలు ఎందుకు నిలబడుతున్నారని ఆవిడ ఆరోపించారు.
హెలికాప్టర్ మీద దాడి కూడా.
అది ఆరోపించిన తర్వాత అది దాడి కాదండి, I don't think it. ప్రజల అభిమానం మీరు చూసుంటారు. ఇప్పుడు రాజకీయ నాయకులు వస్తుంటే చిరంజీవి గారండి అప్పుడు పార్టీ పెట్టినప్పుడు 2009లో షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఇలా గీరుతా ఉంటుంది, చాలా భయంకరంగా. అంటే ఆయన పట్టుకున్నంత అసలు చాలా భయంకరంగా ఉంటుంది పరిస్థితి, అలా మామూలుగా ఉండదండి. అభిమానాన్ని తట్టుకుంటాం, ఓవర్ అభిమానం అయిపోతుంది, సైకో ఫ్యాన్స్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ సరైన సెక్యూరిటీ అని డెఫినెట్గా కొంచెం ఎక్కువ సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆయన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది, ఇది రావద్దు మీరు ఇబ్బందికరమైందని చెప్పాలి కదా. కానీ వచ్చేసారు. హెలికాప్టర్ విండ్షీల్డ్ ఏదో లెఫ్ట్ సైడ్ ఇది ప్రాబ్లీ ముందు అయితే ఇటుకైనా అది వెళ్ళలేదు, డ్యామేజ్ అయితే ఆయన కారులో వెళ్ళారంట. దీనికి ఏదో ప్లాస్టింగ్ ఏదో వేసుకుని వీళ్ళు రిపేర్కి అక్కడ రిపేర్ చేయడానికి కూడా వెళ్ళినట్టున్నారు. పోలీసులు సరైన జాగ్రత్త రెండు ఉన్నాయి. ప్రజల అభిమానం వాళ్ళే వైకాపా వాళ్ళే పెట్టారు, ప్రజల అభిమానాన్ని తట్టుకోగలుగుతుంది. ఇది బ్యారికేడ్లు దాటుకుని వచ్చిన ప్రజా అభిమానం వాళ్ళే పెట్టారు, మళ్ళీ ఏం ధ్వంసం చేశారంటారు. వాళ్ళు స్వీయ నియంత్రణ అవసరం అండి. ఒకసారి పోలీసులు ఎంతమంది ఉంటారండి? మేము మోడీ గారి యొక్క ఇల్లు ముట్టడి కోసం ఢిల్లీ ఉన్నాం, 1400 మంది మేము హోదా కోసం 2015 డిసెంబర్లో వెళ్ళినప్పుడు అక్కడ 15 మంది 10 మంది ఉన్నారు. ఆ లోపల ఇంటి దగ్గర ఉంటారు. మేమంతా చూసుకున్నాం. అందులో గట్టాలు పిలిచి ఓ 300 మంది వెళ్ళిపోతే ఏమంపుతారు, కాల్ చేయలేరు కదా, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వెంటనే డిస్ట్రిక్ట్ కమిషనర్ వీళ్ళందరూ వచ్చి ముందర రామకృష్ణ గారు, ముందర ఆయన శ్రీనివాస్ గారిని పిలిపించండి అన్నారు. మోడీ గారు అపాయింట్మెంట్ కమిషన్ ఇప్పిస్తాడా? కానీ చెప్తున్నాను. అంటే నేనేమంటున్నానంటే పోలీసులు 24 గంటలు అందరినీ ఎంతమంది సెక్యూరిటీగా ఉండగలుగుతారు? ఒక ఊళ్ళో ఇప్పుడు తుని సంఘటన జరిగిందండి, ఎంతమంది పోలీసులు కాపాడగలుగుతారు?
అంటే కేవలం భద్రతా
ఖచ్చితమైన భద్రతా వైఫల్యం ఉంది.
కుట్ర కోణం అయితే ఏం లేదు.
దాంతోపాటు కుట్రలే ఉంటాయండి. మీరు అప్పుడు కళ్యాణ్ గారి మీద రెక్కి నిర్వహించారు, ఇంటి దగ్గర ఇద్దరు కారు ఏదో పార్క్ చేసుకుంటే వచ్చింది చూసారా, నాకు విదేశాల సమాచారం వచ్చింది, ఇంకోటి, ఇవన్నీ అబ్సల్యూట్ is different issue emotion. నా అభిప్రాయం ప్రకారం ఆయన మీద ఓవర్ అభిమానం ఒకటి, భద్రతా వైఫల్యం, రెండోది అక్కడ నాయకులు కూడా నియంత్రణ చేయాలండి. పోలీసులు ఎంతో, నేను ఆల్వేస్ పోలీసులు తప్పుపడితే ఎలాగండి మనం? పోలీసులకు పొరపాటు ఉండొచ్చు. 24 గంటలు వాళ్ళు తేలిగ్గా ఏమంటారు దొరికినట్టున్నారు, లేతగా వాళ్ళ మీద పడిపోతాం. అబ్సల్యూట్ వాళ్ళ లోపాలు ఉండి ఉంటాయి, బట్ స్వీయ నియంత్రణ చేసుకోవాలి కదా. వాళ్ళు వచ్చేసారు అనుకోండి, మీరు ఆగండి అక్కడ రావద్దని చెప్పాలి కదా నాయకులు. ఎవరు ముందు, మనం ముందుకు పదండి, తోసుకు పదండి ఉంది రాజకీయ నాయకుల కోసం, అభ్యుదయం కోసం కాదు. ఎటు.
ఓకే.